అనేది కూడా చూడాలి. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎవరికి రావు అనే విషయానికి మీ అందరికీ చాలా మందికి కూడా కన్ఫ్యూజన్ ఉన్నది.
నీ ఎవడ్రా ఈ జోకర్ గారు రాసిన గాడిదేవాడు?
ఆ కన్ఫ్యూజన్ ను పటాపంచలు చేయండి. ఒకటి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ కనుసన్నలలో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం జరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించి ఇగో డాక్టర్స్ కు గోవిందా, అడ్వకేట్లకు గోవిందా, కార్లున్నళ్లకు గోవిందా, ప్రభుత్వ ఉద్యోగులకు గోవిందా, సొంత ఇల్లు ఉన్నవారు గోవిందా, చార్టర్డ్ అకౌంట్లు గోవిందా, సేల్స్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, 10 నెలల ఆదాయం ఉన్న గ్రామీణులు గోవిందా, 15 నెలల ఆదాయం ఉన్న పట్టణవాసులు గోవిందా, 2 లక్షల ఆదాయం దాటిన గ్రామీణులు గోవిందా, 3 లక్షల ఆదాయం దాటిన పట్టణ ప్రజలు గోవిందా, 3.5 ఎకరాల పంట పొలాలు ఉన్నవారు గోవిందా, 7 ఎకరాల 5 గుంటలు ఉన్న బీడు భూమి ఉన్నవారు గోవిందా.
15 నెలల సన్నాసి 15.
మొత్తానికి నమ్మించి గొంతుక గోసిండు మన గుంపు మోస్త్రి, గుంపు మేస్త్రి. ఇగో ఇంతమందికి రేషన్ కార్డు రాదు. మొత్తానికి ఏం చేసిండండి మీ అందరికీ గుర్తున్నది కదా, రేషన్ కార్డు అనేది తెల్ల రేషన్ కార్డు అన్నో, తెల్ల రేషన్ కార్డు గురించి అయిపోయా 90 mm రాడ్ దిగిందిరా అంటే ఏం లేదు లేదన్నా, ఇంకా దిగలేదన్నా, దిగించుకుంటామన్నా మెల్లగా అన్నారు కదా. మీ యొక్క అద్భుతమైన మార్పు ఇది. తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి ఇగో ఇన్ని వర్గాలకు రాదు. డాక్టర్లు, అడ్వకేట్లు, కార్లు ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, చార్టర్డ్ అకౌంట్లు,
డాక్టర్లకు, అడ్వకేట్లకు, ఇంకా లాయర్లకు, సొంత ఇల్లు ఉన్న వరకు, చార్టెడ్ అకౌంట్లకు, సేల్స్ ట్యాక్స్ కట్టే వరకు, ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవారు, ఇంకేదో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, 10,000 నెల ఉన్న గ్రామీణులు, 15 నెల ఆదాయం ఉన్న పట్టణ వాసులు, 2 లక్షల ఆదాయం దాటిన గ్రామీణులు, 3 లక్షల ఆదాయం దాటిన పట్టణ వాళ్ళు ఏవేవో రాశారు. నేను ఏమంటున్నానంటే రేషన్ కార్డులో కొన్ని పరిమితులు, రేషన్ అనేది ప్రక్షాళన అనేది ఈ రాష్ట్రంలో జరగాలి. ప్రక్షాళన అనేది ఈ రాష్ట్రంలో జరగాలి. 9 సంవత్సరాలు అదే పాత ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు తప్ప 9 సంవత్సరాలుగా పేదవాడు గిలగిల గిలగిల కొట్టుకున్నా కూడా రేషన్ బియ్యం కాదు వీళ్ళు ఇచ్చేది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేమి ఇచ్చేది? 9 రకాలైనటువంటి వస్తువులు ఇచ్చేది. పప్పు, ఉప్పు, నూనె, కందిపప్పు, శనగపప్పు, ఇలా సరుపు ప్యాకెట్, బట్టలు ఉతుకొని సబ్బులు, వాటన్నిటితో కలిపి 9 నుంచి 11 రకాలైనటువంటి సరుకులు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందజేసేది. ఇలా ముచ్చిపోయిన బియ్యం తప్ప ఒక్కటే ఒక బియ్యం ఇచ్చి రేషన్ కార్డులు ఇవ్వనటువంటి వీళ్ళు. ఈరోజు మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం లోపల నిజమైనటువంటి అర్హునికి డాక్టర్లకు అవసరమా? అవసరం లేదు, ఆటోమేటిక్ తీసుకోరు వాళ్ళు. డాక్టర్లు కానీ లాయర్లు కానీ లేదంటే దాని తర్వాత ఉన్నటువంటి ఎవరెవరు ఇంకా లాయర్లు కానీ సొంతిల్లు ఉన్న వాళ్ళకైనా తప్పు. ఇది సొంతిల్లు ఉన్న వారికి రేషన్ బియ్యం అనేది తప్పు. ఇది తప్పు రాసి పక్క వస్తుంది. సొంత ఇల్లు ఉన్న పేదరికంలో ఉన్న వాళ్ళకి పక్క వస్తుంది. చార్టెడ్ అకౌంట్లు, సేల్స్ మెన్ ఇవన్నీ అంటే ప్రొఫెషనల్గా వీళ్ళు రాసిరేమో కానీ ఇక్కడ నిజానికి ఆహారము తినడానికి కష్టమయ్యే వాళ్లకు రేషన్ అనేది ఎవరికి ఇవ్వాలంటే పేదవాళ్ళకి ఇవ్వాలి. పేదవానికి గవర్నమెంట్ సహకారం చేస్తూ ముందరికి పోవాలి. వీళ్ళు అన్నట్టు ఇది క్రియేట్ చేసి రాసిరా, ఇంకోటి రాసిరా, ఇంకోటి రాసిరా, అది పక్కన పెడితే ఎంతమంది అవుతారు? నిజమైనటువంటి లబ్ధిదారులకు మొదట ఇచ్చిన తర్వాత దాని తర్వాత ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలనేది నిరంతర అధ్యయనంగా ఏర్పడుతుంది రేషన్ కార్డులు తప్ప ఇది గోయిందనో ఇంకోటో ఇంకోటో కాదు. ఎప్పుడు ప్రజలకు ఎప్పుడు నేను ఇప్పుడు అంటే రేషన్ కార్డులు వస్తలేవు, ఇండ్లు వస్తలేవు అని ప్రజలకు ఇప్పుడే మీరు టెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు టెన్షన్ పెడితే మీ కర్మ. ఇక్కడ ఫస్ట్ ఇలా నిజమైనటువంటి పేదవాడు, భూమి లేనోడు, ఉద్యోగం లేనోడు, ఇల్లు లేనోడు, ఎవరు దిక్కు లేనోడు, ఎవడైతే ఇలా పరిస్థితులు బతకడానికి ఇబ్బంది ఉండదో వాళ్ళకు మొదటిగా ప్రభుత్వం నుంచి తినడానికి తిండి అందాలి, పౌష్టికమైనటువంటి ఆహారం అందాలి, ఆ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు ముందుకోవాలన్నటువంటిది ప్రభుత్వ నినాదం. ఇలా ఉన్న కాడికి అందరికి రేషన్ కార్డు ఇచ్చి ఒక అదైపోయింది. ఇక ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అంట. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఏంది? ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఏంది? ఖచ్చితంగా ఈ అలవాటు మరవాలి. ఈ దేశంలో రోడ్ల మీద ఉన్నటువంటి పేదవాళ్లే, పేదలు కూడా గుడిసెలలో ఉన్నటువంటి పేదలు, కూలీలు ఉన్నటువంటి పేదలు, పస్తలుంటున్నటువంటి పేదలు, అడుక్క తింటున్నటువంటి పేదలు, వీళ్ళంతా మన రాష్ట్రం వాసులే, మన దేశవాసులే. వాళ్ళకు కూడా సరి అయిన హక్కులు ఉన్నాయి. నిజమైనటువంటి పేదవాడికే ఇలా ప్రభుత్వం యొక్క నిధులు అందాలి. ఇలా రేషన్ కార్డులో వీళ్ళు అన్నట్టు ఇవన్నీ ఎంతవరకు రాసిరో కరెక్ట్ కాదు, కానీ నా ఉద్దేశం ప్రకారం కూడా ఖచ్చితంగా డాక్టర్కి ఎంత, ఒక డాక్టర్ జీతం ఎంత, 2 లక్షలు, లక్ష నుంచి అబ్బో ఉంటుంది. లక్ష జీతం ఉన్నోనికి రేషన్ కార్డు ఎందుకు? ఒక లాయర్కి ఎందుకు రేషన్ కార్డు ఎందుకు? ఒక చార్టెడ్ అకౌంట్ బాగా సంపాదించుకుంటాడు, రేషన్ కార్డు నుంచి బియ్యం తెచ్చుకొని తింటాడా జీతం వచ్చేవానికి? అంటే నిజమైనటువంటి పేదలకు నాణ్యమైనటువంటి సరుకులు ఇస్తే ఆ ప్రభుత్వము ఆ రాష్ట్రంలో ఉన్న పేదరికం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇంకా నిజంగా బిలో పావర్టీ అంటే ఉచిత పథకాలకు అలవాటు పడ్డరు అంటారు కదా. ఇవాళ ఒక ప్రభుత్వము లక్షలాది మంది మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించినప్పుడు శభాష్ అని మెచ్చుకోవాల్సిన ఈ దొంగలే ఇలా రేషన్ కార్డుల మీద పడి ఏడుస్తూ ఉన్నారు. రేషన్ కార్డులు వస్తాయి, బరాబర్ వస్తాయి, నిజమైనటువంటి పేదవాళ్ళకు వస్తాయి. అవన్నీ ఇచ్చిన తర్వాత ఇంకొంతమంది అంటే ఎకర భూమి ఉన్నోళ్లకు, 2 ఎకర భూమి ఉన్నోళ్లకు, అంటే వరి పంట దొరకని వాళ్లకు, వరి పంట పండించుకోని వాళ్లకు, నిజానికి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోని వాళ్ళకు కూడా రేషన్ రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా అంత సంస్కరణ సవరణలు చేయబడతాయి. ఏదో కేసీఆర్ లేక ఒక్కటే తాను పట్టిన కుందేలకు ముందే మూడేకాలు అనేటువంటి అవకాశమే లేదు. 100కి 100% ప్రతి ఒక్క దాంట్లో ప్రక్షాళన జరుగుతాయి. మీరు ఎన్ని పాటలు పాడినా.
ట్యాక్స్ కట్టేవాళ్ళు, ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, 10,000 నెల ఆదాయం ఉన్న గ్రామీణులు, 15,000 నెల ఆదాయం ఉన్న పట్టణ వాసులు, 2 లక్షల ఆదాయం దాటిన గ్రామీణులు, 3 లక్షల ఆదాయం దాటిన పట్టణ ప్రజలు, 3.5 ఎకరాల పట్ట పొలాలు ఉన్నవారు, 7.5 ఎకరాలు బీడు భూములు ఉన్న వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు వర్తించదు. Okay, point number 1. Point number 2 అయిపోయింది. ఫస్ట్
7.5 ఎకరాలు బీడు భూములు కాదు అక్కడ, అసలు రాయిస్తాడు కాదు. బీడు భూములు అంటే వర్షాధారమైనటువంటి భూములు. వర్షాలు పడ్డప్పుడు ఇప్పుడు పంటలు ఎట్లా పండిస్తామంటే రెండు రకాలు పండిస్తాం. యాసంగి కానీ వానాకాలం కానీ పండిస్తాం. వానాకాలం అంటే వర్షాల మీద ఉంటుంది, యాసంగి అంటే బోర్ల ద్వారా కాలువల ద్వారా వచ్చే వాటర్ ద్వారా 2 సార్లు పండిస్తారు. ఇక్కడ కాలువల వాటర్ సౌకర్యం లేకుండా, బోరు సౌకర్యం లేకుండా ఒక్క పూట పండించే వాళ్ళకు, ఒక్క పూట అంటే ఒక్కసారి సంవత్సరానికి ఒకేసారి పంట పండించే వాళ్ళకు ఇచ్చేటువంటి దాన్ని ఆ విధంగా అంటారు రైతులకు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న చూడు, మన ఏది ఔటర్ రింగ్ రోడ్డు కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ భూములకు కానీ, గుట్టలు గుట్టలు తెట్టలుగా ఉన్న కప్పుకున్నాడు వాళ్ళకి కానీ ఇచ్చేది ఏముండదు. ఒక ప్రక్షాళన జరుగుతుంది. నేను ఏమంటున్నానంటే ఎక్కడ రాష్ట్రాన్ని ప్రజలు కూడా గ్రహించాలి, ఎప్పుడు మన రాష్ట్రానికి ప్రమాదకరం ఉంటుందంటే ఏడి వ్యాన్ని పెట్టి రైతు బంధు వృద్ధాప్య పింఛన్లు ఇస్తే భూములు అమ్మి ఉద్యోగాలు ఇవ్వకుండా కుటుంబ పాలన చేసి ఉన్న కాడికి అప్పుల పాలన చేసి రాష్ట్రాన్ని అన్నమో రామచంద్ర అన్నప్పుడు రాష్ట్రం ఆగమవుతుంది. ఒక నెల రైతు బంధు లేటు రావచ్చు, ఒక నెల వృద్ధాప్య పింఛన్లు లేటు రావచ్చు, కానీ ఖచ్చితంగా వచ్చే వాళ్ళకే వస్తాయి. ధనవంతులకు వృద్ధాప్య పింఛన్ లేంది, ఒక డాక్టర్ పిల్లలకు అంటే ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ లేంది. నిజమైనటువంటి పేదవానికి జరగాలి. ఏజ్ వచ్చిందని అందరికి ఇస్తే కాదు, ఒక ప్రక్షాళన జరగాలి. ఈ రాష్ట్రంలో కేసీఆర్ సమగ్ర సర్వే చేసి పేదలను ఆదుకుంటామని మనం అనుకున్నాం, కానీ ఆయన సమగ్ర సర్వే ద్వారా భూములను కనిపెట్టిండు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా సమగ్ర సర్వే ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డుల సర్వే ద్వారా నిజమైనటువంటి పేదవాళ్ళను కనిపెడతా ఉంటారు. బిలో పావర్టీ ఉన్న వాళ్ళు మనకు తెలియాలి, ఎంతమంది పేదరికం ఉన్నారు, ఎంతమంది ఫుట్పాత్ల మీద ఉన్నారు, ఎంతమంది ఇవాళ వాచ్మెన్లుగా ఇవాళ ఇళ్ళల్లా కుమ్మిపోతూ ఉన్నారు, ఎంతమంది పని మనుషులుగా ఇళ్ళల్లో పనిచేస్తూ ఉన్నారు, ఎంతమంది పిల్లలకు పౌష్టికాహారం పెట్టలేకపోతున్నారు, ఇవాళ ఎంతమంది పిల్లలు తల్లులు కరెంటు బిల్లులు కట్టలేక, సిలిండర్లు కొనలేక, పౌష్టికాహారం కొనలేక, వాళ్ళ పిల్లలను ఇవాళ బట్టలు కూడా వేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ ఈ దేశంలో నిజమైనటువంటి వారసులు, ఈ దేశాన్ని మోసం చేయనటువంటి వారసులు వాళ్లకు మొదటి తర దక్కాలని చెప్పి 3 పూటల భోజనం చేసి ఒక ఉద్యోగం చేసుకునే వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుల కోసం ఆశపడాల్సిన అవసరం లేదు. 200 యూనిట్ల కరెంటు బిల్లుల కోసం కూడా ఆశపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇంకా అనేకమైనటువంటి లాభాలు ఉంటాయి. ఈ దేశంలో అనేకమైనటువంటి లాభాలు మీకు ఉండబోతున్నాయి ఈ రాష్ట్రంలో. కానీ ఈ చిన్నదానికి వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు ఎవరు పట్టించుకోవద్దు. ప్రక్షాళన జరుగుతుంది. రాష్ట్ర సంపద కొల్లగొడితే మీరు, నేనేమంటున్నా ఇక్కడ పామోజులు రేవంత్ రెడ్డి కుటుంబం కానీ మినిస్టర్ కుటుంబం పామోజులు కానీ అడ్డగోలుగా దోచుకొని మోసం చేస్తే కట్టడి చేయండి. జర్నలిస్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు మోసం చేసి దోచుకుంటూ ఉంటే బరాబరి అడగండి, మేము కూడా శభాష్ అంటాం. కానీ ఒక్క నెల రోజులు కూడా ప్రభుత్వం గడవక ముందే ఈ రాష్ట్ర పరిస్థితులను అర్థం చేసుకొని వాస్తవ పరిస్థితులను జరిగినటువంటి తప్పులను తెలుసుకొని ఇలా ప్రభుత్వం ఒక అంచనాకు రాకముందే మీరు తెల్లారి లేస్తే ఇలా కళ్ళు తాగిన కోతులు లేక ఎగురుతూ ఉంటే మిమ్మల్ని కూడా ప్రజలు క్షమించరని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. 100కి 100% మీ నోటి దురద ఎక్కువైపోయింది. జర్నలిస్ట్ శంకర్కి, మనోనికి రంజిత్కు వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకు వీళ్ళే ప్రపంచములా ఈ భూమండలం మీద వీళ్ళకి మించిన జర్నలిస్టులు ఎవరు లేరని వీళ్ళు అనుకుంటారు. మేము యుద్ధం చేసినాం, మేము పోరాటం చేసినాం, మేము పొడిచినాం అంటే నోటికి ఏదో వచ్చింది అది మాట్లాడిన వాళ్ళంతా జర్నలిస్టులా? సమయస్ఫూర్తి is a very important. సమయస్ఫూర్తి అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నా. మేము మాట్లాడినాం కదా, 8 సంవత్సరాల తర్వాత కేసీఆర్ పాలన మొదలై 8 సంవత్సరాల వరకు కూడా ఉద్యోగాలు ఇవ్వకుంటే మేము మాట్లాడినాం. 8 సంవత్సరాల వరకు గురుకులాలు కట్టకుంటే మేము మాట్లాడినాం. 8 సంవత్సరాల కన్నా ముందు ధర్నా చౌకులు మూసేస్తే మేము మాట్లాడినాం. 8 సంవత్సరాల కన్నా ముందే కుటుంబ పాలన మేము మాట్లాడినాం. ఇలా ఇంటర్ బోర్డు ఫెయిల్యూర్ వ్యవస్థ మీద మేము మాట్లాడినాం. యూనివర్సిటీల నిర్వీర్యం మీద మేము మాట్లాడినాం. కానీ మీ లేక ఇవాళ నెల కూడా కాకముందే ప్రభుత్వం మీద కళ్ళు దాగిన కోతులు లేక చెంగడ బెంగడ పొద్దుగాల లేచి మేము ఈరుడం అంటే నోటికొచ్చినంత మాట్లాడిందా మీరు పోటుగాలు అనుకుంటారా? ఇట్లా అవకాశం వేయండి, ప్రజలకు ఫామ్ వాల్యూ చెప్పండి. ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఈ రాష్ట్రంకున్న అప్పులు ఎన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బు ఎంత, ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి హామీలు ముందరుకోవాలి, ఏ హామీ ముందియాలి, ఏ హామీ వెనకియాలి, ఎట్లా అవుతుంది అనేది అంటే మీ మాటలు విని ప్రభుత్వం ఉరికేటువంటి అవకాశం ఉండదు, బొక్క బోర్ల పడే అవకాశం ఉంది, అవకాశం ఉండదు. జాగ్రత్తగా ఇలా బస్ సౌకర్యం మొదలుపెట్టిరు, ఆరోగ్యానికి మొదలుపెట్టిరు, రేపు సిలిండర్తో మొదలవుతుంది, రేషన్ కార్డులు మొదలవుతాయి, దాని తర్వాత 100 యూనిట్ల 200 యూనిట్ల విద్యుత్ మొదలవుతుంది, క్రమంగా క్రమంగా మొదలవుతుంది. అప్పుడే అంటే ఏ ప్రభుత్వం అయినా వచ్చిన ఆదాయాన్ని అనుకూలంగా చూసుకొని ముందుకు పోతుంది. కానీ అన్నిటికన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకటి ఏం చెప్పిందంటే ప్రజాపాలన చేస్తామని చెప్పింది, అహంకారం ప్రదర్శించమని చెప్పింది, అవినీతిని తగ్గిస్తామని చెప్పింది. ఇలా గంజాయిని, గుడంబాలను, గంజాయి యొక్క ఇలా పెచ్చిమీరిపోతే హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీలో మత్తుతో నిండుతున్నటువంటి యువకులను ప్రక్షాళన చేస్తామని చెప్పింది. చెడిపోతున్న యువకులను కాపాడడానికి మొట్టమొదటిసారి కంకణం కట్టింది ఈ ప్రభుత్వం.
ఇలా ప్రగతి భవన్ గేట్లు బద్దలు కొట్టడం అంటే ఇలా ప్రజలకు మేము అనుకూలంగా అర్థం. దాన్ని కూడా మీరు వ్యంగ్యంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీరు తాళాలు వేసుకొని లోపల అంతే మేము ప్రజలను లోపలికి రమ్మన్నామని చెప్తా ఉన్నారు. కానీ ఒకనాటితో ఒక్క పెన్నుపోటుతో సమస్య పోయేది కాదు. అనేక సమస్యలకు ఆడ ఉన్న మెయిన్ సమస్యలు ఏంది? ధరణి సమస్యలు మెద్దగా కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ధరణి ఒక పాపాల పుట్టయి 12 అంటే 20 లక్షల మందిని కాల్చుక తిన్నది. 8 లక్షల మంది పైసలు ఇచ్చి నయాన భయాన వదిలించుకొని భూములు వదిలించుకుంటే 12 లక్షల కేసులు ఇలా కోట్ల కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. అలాంటి పాపాల కోసం, ధరణి పాపాల కోసం, ఇలా నాయకులు చేసినటువంటి పాపాల కోసం ప్రగతి భవన్లో జనం కొట్టిరు. లక్షలాది మంది ఇలా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారంటే, లక్షలాది మంది రోడ్ల మీదకి వస్తూ ఉన్నారంటే మీరు 10 ఏళ్ళుగా మీరు ఏమి పీకలేదు కాబట్టి, 10 ఏళ్ళుగా మీరు ఇచ్చినుంటే, 10 ఏళ్ళుగా ఆ ప్రభుత్వం ఇచ్చినుంటే ఈనాడు 2 నెలలు వాళ్ళు ఆగేవాళ్ళు. కానీ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా ప్రజలను ఆకలి కేకలకు గురి చేసిర్రు, అప్పుల పాలు చేసిర్రు, నిరుద్యోగులను చేసిర్రు, బతుకు తెరుగు ఆగం చేసినటువంటి ఈ దుర్మార్గులే చిల్లరగాలం పెట్టి మురిగిపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జర్నలిస్ట్ శంకర్ అయినా, మనోడు రంజిత్ అయినా, ఇంకోడైనా, ఎల్లుగాడైనా, పుల్లుగాడైనా, నేనైనా, ఎవడైనా, సాక్షాత్ కేటీఆర్ కేసీఆర్ మాట్లాడారు, 6 నెలలు సమయం ఇస్తాం, ఒక సంవత్సరం కాలం పడుతుంది ఒక ప్రభుత్వం పథకాలను అర్థం చేసుకొని ప్రజలకు ఇస్తే ఎంత అమౌంట్ ఉంది, ఎంత వస్తుంది, ఏది ముందు పెట్టాలి, ఏది వెనక పెట్టాలి. పొద్దుగాల లేచి కళ్ళు ఆయన కూతులేక ఒలిగేది కాదు. ఆడికొచ్చి టీవీ మీద నేను వీరుడను, నేను సూర్యుడను, నా అంత పీకుడుగాడు ఎవరు లేడు, ఈ బిల్డప్లు వద్దు. ఒక 6 నెలల సమయం లోపల let them utilize proper time, how they are thinking, what problems they recognized, they knew all the problems before 6 months throughout the Telangana. They know very well. They can solve the problems. But up to that, why don't we wait? These fellows are every day, they are confusing the people. The people are getting sure because they are speaking like this. మీకు ఏమంటారు? ఏ 6 గ్యారెంటీలు గోయింది అంటారు, ఇక రానే రావు, రైతు బంధు రాదంటారు, వృద్ధాప్య పింఛన్లు రావంటారు. ఏమనుకుంటారు మీరు? నాకు అర్థం కాదు. కని విని ఎరగని పాలన జరుగుతుంది రేపు అంటున్నా. అన్నిటికన్నా దరిద్రమైనది ఏంటంటే అహంకారం, అవినీతి అని చెప్పిన. ఈ రెండు టీఆర్ఎస్లో ఉన్నాయి, బీఆర్ఎస్లో ఉన్నాయి. వాళ్లకు రాష్ట్రం మీద భక్తే లేదని చెప్తా ఉన్నా. అధికారంలోకి వచ్చే వరకు బీఆర్ఎస్ నిండా నిండి మొత్తం దోసుకున్నాక బీఆర్ఎస్ అయిపోయింది. ఫస్ట్ టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్. నీకు ప్రాంతం మీద ఏడో ప్రేమ ఉంది?
మీరు 10 ఏళ్ళు చూసి 10 ఏళ్ళ తర్వాత ప్రజలు డిసైడ్ చేస్తే 10 రోజుల ముందే మొరుగుతా ఉన్నారేమో మీరు. ఏం దరిద్రం పట్టింది మీకు? ఎవరు చెప్పిండు మీకు? అంటే మీరు టీవీల మీద వచ్చి మురిగినంత మాత్రాన మీరంత మునగాళ్ళు ఎవరు లేరు, ఇంకా మేము వీరుల సురులం అనుకుంటారా ఎట్లా? పొద్దుగాలు లేస్తారు రేవంత్ రెడ్డి ఇంకేందా గుంపు మేస్త్రి అంట, గుంపు మేస్త్రి అయిపోయింది, అది గోయిందా ఇది గోయిందా ఇట్లనా? ఏం లిక్కర్ స్కామ్లా, కాళేశ్వరం స్కామ్ జరిగినాయడ, ప్రాజెక్టులు కట్టి స్కాములు చేసిరా, టీఎస్పిఎస్సిని పట్టపగలు అమ్ముకున్నారా, అవినీతి దందా జరుగుతుందా, ప్రజలను నిర్బంధం జరుగుతుందా ఈ రాష్ట్రంలో? చెప్పకనే చెప్పారు, అరే మేము నిర్బంధం చేయమయ్యా, మేము ప్రజలకు స్వేచ్ఛనిస్తామని చెప్పారు కదా. కనీసము ప్రజల ఆలోచన కూడా చేయనియరా మీరు? తెలుసు కదా 2018లో చెప్పండి, మంత్రి ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి, ఎన్ని రోజుల తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి దమ్ముంటే ఎప్పుడు ఎవడన్నా? పూర్తి స్థాయి ప్రభుత్వం 2018లో ఎన్ని నెలల తర్వాత ఏర్పడింది నేను చెప్పాలా? రేపు వీడియో చూపించాలా? ఇక్కడ వచ్చినంత ప్రాబ్లం అంటే ఒక్క నెల ఖచ్చితంగా రైతులు కూడా అర్థం చేసుకుంటారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇవాళ రైతు బంధు అనేది ప్రమాద స్థాయిలో ఉంది. ఇవాళ వందల ఎకరాల వాళ్ళకి రైతు బంధు పోయింది, అది పేద ప్రజల సొమ్ము, బలిసినోనికి పోవద్దు. కొంతమంది తప్పుడు డాక్యుమెంట్ల ద్వారా రింగ్ రోడ్డుకు ఇచ్చినటువంటి భూములకు కూడా డాక్యుమెంట్లు ఉంటే దానికి కూడా రైతు బంధు పోయింది. గుట్టలు వ్యవసాయం చేయని పొలాలకు రైతు బంధు పోయింది. రియల్ ఎస్టేట్ చేసిన వెంచర్లకు రైతు బంధు పోతా ఉంది. ఇది పేద ప్రజల సొమ్ము, పేదోడికి ముందాలే, లేదంటే ప్రభుత్వం దగ్గర ఉంటే ఇలా అనేకమైనటువంటి పథకాలు పెట్టవచ్చు, అనేకమైనటువంటి ఆర్గనైజేషన్స్ డెవలప్ చేయొచ్చు. డబ్బు మిగిలితే, డబ్బు విచ్చలవిడిగా పోతూ ఉంటే ఏది 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ సృష్టించిన డబ్బు చూపియండి మీరు, ఏది సంపద అన్న దేనిది చూపియండి. ఏదో నోటికొచ్చినట్టు అర్షుడే ఇంపార్టెంట్ అనుకుంటే మీ కర్మ.